నమస్తే అండి, welcome to Dharani talkies. మనం తరచుగా ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట మనం వాడే మాట, వినే మాట ఏంటంటే, అబ్బా ఈ జనరేషన్ వాళ్ళకి ఎన్ని సుఖాలోనండి, అసలు ఎన్ని సౌకర్యాలు మనకు ఉన్నాయేంటి, ఎంత సుఖపడిపోతున్నారో, మేమైతేనా అని మొదలెడతారు. నా పై జనరేషను, నేను కూడా నేను కూడా తక్కువేం తినలేదండి, నేను కూడా అంటూనే ఉంటాను, నేనైతేనా మేమైతేనా ఎంత కష్టపడిపోయి మీకేంటబ్బా మీకేంటబ్బా అని. కానీ మనం గ్రహించాల్సింది, గుర్తించాల్సింది ఉందండి, మన జనరేషన్ ముందు జనరేషన్ కన్నా ఈ జనరేషన్ పిల్లలు పాపం చాలా కష్టపడాలండి, చాలా ఒత్తిడి. వారికి మనలాగా పరిపూర్ణంగా పరిశుద్ధంగా ఉండేటువంటి తిండి దొరకట్లేదు. ఓకే, వారి మనసుకి నచ్చినట్టు ఆడుకునే ప్రశాంతత లేదండి బయట. మీకు ఎక్కడైనా ఆరుబయట ఇళ్ళు కనిపిస్తున్నాయా? ఇళ్ల ముందు లోగిళ్ళు, ఇంత పెద్ద ఖాళీ స్థలాలు ఉన్నాయా? వెళ్ళి శరీరం అలసిపోయేలాగా ఆడుకుంటానికి ఓ నలుగురు స్నేహితులు ఉన్నారా? ఆడపిల్లలు అయితే బయటకు పంపడానికి కూడా మనం భయపడుతున్నాం. మగపిల్లలు బయటకు పంపితే ఏ చెడు అలవాట్లు చేసుకుంటాడో అని భయం. అంటే వాళ్ళు ప్రతి క్షణం బయ వాళ్ళు సహజ సిద్ధంగా వాళ్ళ వయసు తీరుగా ఉండేటువంటి సౌలభ్యాలు ఏమి వాళ్ళు పొందట్లే. నచ్చిన చోట ఆడుకుంటానికి లేదు, నచ్చిన చోట తిరగడానికి లేదు, నచ్చిన బట్ట కట్టుకుంటానికి లేదు, నచ్చిన చదువు చదువుకుంటానికి లేదు. ఎందుకంటే నచ్చిన చదువు చదివితే రేపు పొద్దున సంపాదిస్తాడో సంపాదించడో అని మనమే ఒకటి ఫ్రేమ్ చేసి వాడి ఇష్టం ఉన్నా లేకపోయినా ఒక చదువు చదవమని మనమే చెప్పేస్తున్నాం. మీకు నచ్చని బట్ట ఒక టైట్గా ఉన్న చొక్కాయో టైట్గా ఉన్న డ్రెస్సో వేసుకుని ఓ రెండు రోజులు ఉండమంటే ఉక్కిరి బిక్కిరి అయిపోతారు మీరు. పెద్దవాళ్ళు అయిపోయాం కాబట్టి విసిరేసి ఈ రంగు నాకు నచ్చలేదు, ఈ బట్ట నాకు నచ్చలేదు అనొచ్చు. మరి నచ్చని చదువుని ఎంతమంది మోస్తున్నారో మీకు తెలుసా? నచ్చట్లేదండి వాళ్ళకి, పాపం ఓపిక ఉండట్లేదు, వారికి ఆ శక్తి లేదు. కానీ మనం బలవంతంగా ఆ టైట్ బట్టలో కూర్చోబెట్టినటువంటి కూర్చోబెడుతున్నాం. అది ఎవరితో చెప్తాడు? మనం ఎవరికి చెప్దామన్నా, మా కాలంలో ఫ్యాన్లు ఉన్నాయంటే, మా కాలంలో ఇన్ని స్కూళ్ళు ఉన్నాయంటే, మా కాలంలో ఇలా చెప్పే టీచర్లు ఉన్నాయంటే అంటాం. కానీ కరెక్టే, వాడు బుర్రకందకపోతే ఏం చేస్తాడండి వాడు? ఏం చేయమంటారు? ఆ అయిష్టత ఏదైతే ఉందో తనకి నచ్చని తనం.
ఇవాల్టి యాక్టివిటీకి welcome అండి. మీ ఎదురుగుండా టూ పేపర్స్ ఉన్నాయి. ఇదిగోండి, టూ కలర్ పేపర్స్ ఉన్నాయి. రెండింటిని ఒకేసారి చెయ్యాలి. చూడండి, పిల్లలతోటి ఏం చేస్తారంటే మీరు కూడా టైం లైన్ పెట్టుకోండి. వన్ మినిట్లో చేయాలి లేదా హాఫ్ మినిట్లో చేయాలి. అలాగా చూడండి, మొత్తం పేపర్స్ని వేళ్ళతోటి లాగుతూ ఉండ చేయాలండి. మీ వేళ్ళు పనిచేయాలి. ఓకే, చుట్టేశారు కదా. చూడండి, రెండు పేపర్ బాల్స్ తయారయ్యాయి మనకి కదా. టూ బాల్స్ తయారయ్యాయి.
ఇలా ఎక్స్టెండ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ పేపర్ బాల్తో ఏం చేయాలంటే, అలా ఎలా అయితే వాళ్ళు ఉండ చుట్టారో దాన్ని ఆ వేళ్ళతోటి ఆ చేతులతోటి స్ప్రెడ్ చేసి మామూలు పేపర్ చేయాలండి. మీరు కలర్ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ తీసుకున్నా పర్వాలేదు. ఓకే, ఇది ఒకటి. ఇంకొకటి చూడండి, ఇది రెండు చేతులతో ఒకేసారి చెయ్యాలి. మీకు ఒక స్ట్రైట్ లైన్ కనిపిస్తుంది కదా. Two colour pens, two hands. రెండు చేతులతోటి ఒకేసారి లైన్ డ్రా చేయాలండి. మీ దగ్గర స్కెచ్ ఉంటే ఓకే, క్రయాన్ ఉన్నా ఓకే, పెన్స్ ఉన్నా ఓకే. కాన్సన్ట్రేషన్ బాగా డెవలప్ అవుతుందండి పిల్లలకి. Eye and hand coordination, concentration చాలా బాగా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ డిఫరెంట్ షేప్స్ అండి. నెక్స్ట్ రెండు చేతులతో ఒకేసారి చేయమనాలి. This is the activity. ఇవాళ వాళ్ళతో ఫన్ యాక్టివిటీ ఇది చేయించండి. ఓకే, ప్రాక్టీస్ చేయించండి, పిల్లల్ని ఎంజాయ్ చేయనివ్వండి, మీరు ఎంజాయ్ చేయండి. Thank you.